ఈ రామకోట నగర్లో ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా చేసుకోవాలని ఏర్పాటు చేసుకున్నాం. రామకోట
శిథిలమైన పార్కులను రూపురేఖ మార్చెను. కష్టమంటూ తలుపు తడితే కన్నీళ్ళ తుడిసెను. కంటి చూపు అందించ.
ఎలక్షన్లో మీరు శ్రీధరన్నకి ఎంతో అండగా నిలబడ్డారు. అలాగే 2024లో ఎలక్షన్లు రాబోతున్నాయి. అభిమానంతో ఎన్నో అభివృద్ధి పనులు మీ రామకోట నగర్కి చేయడం జరిగినది. ఇంకా కొంచెం చిన్న చిన్న పనులు ఉన్నాయి. రాము, బొమ్ము కోటేశ్వరరావు, కరీం, షఫీబాయ్, జాకీర్, పసుపులేటి వెంకయ్య, నరసింహులు, కాదర్ బాషా.
మీ అందరినీ నేను కోరేది ఏమిటంటే, నేను చెప్పే మాటల్లో 100కి 100% నిజాలు ఉంటే నాకు ఓటు ఇవ్వండి, తెలుగుదేశం పార్టీకి ఓటు ఇవ్వండి, సైకిల్ గుర్తుకు ఓటు ఇవ్వండి. నేను చెప్పే మాటల్లో ఏ ఒక్క మాట అబద్ధం ఉన్నా మీరు నన్ను ఈ సమావేశం పూర్తయిన తర్వాత మీ వద్దకు వచ్చినప్పుడు ప్రశ్నించవచ్చు. 100కి 100% నిజాలు ఉంటే మాత్రమే నాకు ఓటు వేయాలని, తెలుగుదేశం జనసేనకు అండగా ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, అన్నిటికీ మించి తల్లి పేదోడు ఆకలిని తీర్చే అన్నా క్యాంటీన్. ఏమ్మా, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే పేదోడు ఆకలి తీర్చేదానికి అన్నా క్యాంటీన్లు పెట్టారు, 5 రూపాయలకి పెట్టారు లేదు తల్లి. మరి పేదోడే కాదమ్మా, మన టౌన్లో పనుండి పోతాం, పని పూర్తి కాదు, సాయంత్రం దాకా ఉండాల్సి వస్తుంది, మధ్యాహ్నం ఇంటికి రావాలంటే కొత్తూరు దూరం, అందుకే 5 రూపాయల కాడ భోజనం చేసే పరిస్థితి. కానీ అన్నా క్యాంటీన్లు మూసేశారు. అదే పక్కనుండే తమిళనాడు రాష్ట్రంలో అమ్మ జయలలిత అమ్మ క్యాంటీన్ పెట్టింది. జయలలిత చనిపోయిన తర్వాత స్టాలిన్ బద్ద వ్యతిరేకి జయలలిత గారికి రాజకీయంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత అమ్మ క్యాంటీన్లు అమ్మ పేరుతోనే పెడతా, జయలలిత గారి పేరుతోనే పెడతానని చెప్పని క్యాంటీన్లు కొనసాగిస్తా ఉన్నారమ్మా. ఇక్కడ మాత్రం తల్లి మూసేశారు. నేను అడుగుతున్నా మీ అందరి తరఫున జగనన్నని, జగనన్న ఒకవేళ చంద్రబాబు గారు పెట్టిన అన్నా క్యాంటీన్, అన్నా అంటే ఎన్టీ రామారావు గారు, ఆయనకి ఏదన్నా ఆయన మీద నీకు కోపం ఉంటే ఆయన ఈ లోకాన్ని లేడు, ప్రాణాలతో లేడు, మరణించాడు, నీ పేరు పెట్టుకోవచ్చు కదా, జగనన్న క్యాంటీన్ అని పెట్టుకోవచ్చు కదా. ఇటు పాస్ పుస్తకాల మీద, ఆఖరికి సర్వే రాళ్ల మీద, రిజిస్ట్రేషను మన స్థలాన్ని మనం కొనుక్కుంటుంటే దాని మీద జగనన్న ఫోటో వేస్తున్నారు కదా, మరి జగనన్న పేరు పెట్టి జగనన్న క్యాంటీన్ పెట్టి ఉండొచ్చు కదా, అది లేదు. ఇకపోతే తల్లి, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, సంక్రాంతి కానుక వచ్చాయి. ఈరోజు ఎటుపోయినాయమ్మా? మొత్తం లేదు. అంతేకాదు తల్లి, ఆ రోజు ప్రమాదంలో ఎవరైనా చనిపోతే బీమా కింద 5 లక్షలు ఇచ్చేవాళ్ళు, మామూలు చావు అయితే 2 లక్షలు ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఎటుపోయినా కూడా తెలియదు. అంతేకాదమ్మా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే దానికి లోన్లు ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఆ లోన్లన్నీ ఆపేసినటువంటి పరిస్థితి,
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
ఈ పరిస్థితి ఉందమ్మా. అయితే మీరు అనొచ్చు, అయ్యా మా వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు, మేమందరం ఈసారి తెలుగుదేశం కోటేయాలని వచ్చాము, మీరు వచ్చినప్పటి నుంచి మైక్ ఎత్తుకొని కరెంట్ ఛార్జీలు పెరిగాయి అన్నావు, గ్యాస్ పెరిగిందన్నావు, కూరగాయల ధరలు పెరిగినాయి అన్నావు, నిత్యావసర ధరలు పెరిగినాయి అన్నావు, ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఈ చేత్తో 100 రూపాయలు లాక్కుంటున్నాను అన్నావు, మాకెందుకు అవన్నీ చెప్తావు, మాకెందుకు తెలియదు, ప్రతిరోజు అనుభవించేవాళ్ళం కదా, మీరు వస్తే ఏం చేస్తారు, అది మీ మనసులో ఉండే మాట. అది చెప్పేసి ముగించేస్తానమ్మా. మీరు వస్తే అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే మీరేం చేస్తారని. మీ అందరి ఆశీస్సులతో, దేవుడి దయతో మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తే, తెలుగుదేశం జనసేన పార్టీని గెలిపిస్తే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన అర్ధ గంట లోపు మహిళలు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఒక జిల్లాలో ఈ మూల నుంచి ఏ మూలకు తిరగాలన్నా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం చంద్రబాబు నాయుడు గారు నేరుగా మీకు కల్పిస్తారు. తల్లి, ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, విఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, వాలంటీర్ సర్టిఫికేట్ బళ్ళ, మహిళ అయి ఉంటే చాలు మహారాణిలాగా ఆర్టీసీ బస్సుల్లో జిల్లాలో ఒక మూల నుంచి ఒక మూలకు ఎక్కడికి పోవాలన్నా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం తల్లి.